హాయ్ అండి, హలో అందరికీ. ఎన్ని కూరలున్నా ఎన్ని నిలవ పచ్చళ్ళున్నా రోటి పచ్చడి రుచి వేరు కదండి. ఈరోజు అయితే నేను బీరకాయ రోటి పచ్చడి చేశాను అనమాట. చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. బీరకాయ అంటేనే పచ్చం కూర కదా. జ్వరం వచ్చిన వాళ్ళకి, బాలింతలకి బీరకాయ కూర చేసి వేపుడు చేసి పెడతారు. అలా బీరకాయ కూర తినలేని వాళ్ళకి ఇలా రోటి పచ్చడి చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా బీరకాయ తీసుకుని చెక్కు తీసుకోవాలి. చెక్కు అంటే మొత్తం తీయకూడదండి, ఇలా పైన ఉన్న గోడ చెక్కుకుంటే సరిపోతుంది. తొక్కతో కూడా పచ్చడి చేసుకుంటారు కదా, అలా తొక్క తీయకుండా ఈనెలు తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, అర స్పూను మెంతులు వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. మాడిపోతే పచ్చడి రుచే మారిపోతుంది. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక 10 ఎండుమిరపకాయ ముక్కల్ని కట్ చేసుకుని వేసుకుని అవి కూడా దోరగా వేయించుకుని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో మనం కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకుని చక్కగా మగ్గించుకోవాలి. ముందుగానే వేయించుకున్న ఎండుమిరపకాయ ముక్కల్లో రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మగ్గుతున్న బీరకాయ ముక్కల్లో కొంచెం చింతపండు కూడా వేసుకుని, అలాగే శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఉంచుకున్న రోట్లోకి ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వేయించుకున్న 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకుని దంచుకోవాలి. ఇలా నువ్వులు రోటి పచ్చళ్ళలో నువ్వులు వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి, కమ్మగా ఉంటాయి పచ్చళ్ళు అనేవి. నువ్వులు హెల్త్కి కూడా మంచిది కదా. రోజు 100 గ్రాముల నువ్వులు తింటే చాలా మంచిది. ఇలా రోటి పచ్చళ్ళలో కానీ కూరల్లో కానీ పొడి చేసుకుని వేసుకుంటే చాలా మంచిది. ఇలా కారపొడి నలిగిన తర్వాత మనం వేయించి ఉంచుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకుని ఇలా పచ్చడి నూరుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా తీసుకుని దీనికి పోపు వేసుకుందాము. స్టవ్ మీద ఒక తడకా పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం నూరు పెట్టుకున్న పచ్చడి ఇందులో వేసుకుని మంచిగా మొత్తం అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. అన్నం అంతా ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.